Hi friends, welcome to mee siri vlogs. అయితే ఈరోజు vlog ఏంటంటే, నేను డెలివరీ అయితే బయటకు పోవడం కొంచెం కష్టం కదా, మళ్ళీ సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు ఇబ్బంది అవుతుంది కదా. అందుకనే ఇప్పుడు కొంచెం మంచిగా ఉన్నాని మా బావని మస్తు బతిమలాడితే ఏం చేసిండు, ఈరోజు బయటికి తీసుకోవదామని ఇక ఒప్పుకుండు. అయితే మేము మా ఫ్యామిలీ నుంచి మా అల్లుళ్ళము, మీ నేను, ఇంకా మా బావ, ఇంకా నా కోసం కష్టపడి ఎండలో దూరం నుంచి మా అన్న కూడా వచ్చిండు. మా అన్నను కూడా తోలుకోతున్నాము. పోయి ఈరోజు అయితే ఇక లాస్ట్ సెవెన్ మంత్స్ వరకు ఎంజాయ్ చేయడం ఎంజాయ్ చేయడం ఇదే లాస్ట్. అందుకనే ఇక అందరం కలిసి పోతున్నాము. పోయినాక మీకు అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటనేది, మేము ఎక్కడికి పోతున్నాం అనేది మొత్తం మీకు చూపిస్తాము. నేను చక్క పెళ్ళైనాక ఫస్ట్ టైం మా అన్నతోటి కూడా కలిసిపోతున్నా.
హాయ్.
హాయ్.
పోదామా?
బాయ్. మాతో పాటు మా అన్నతో పాటు మూడు రెండు కొండ ముచ్చులు ఒక కోత వస్తుంది. అలా కూడా కాదు, ఇగో ఆడొక కొండ ముచ్చుంది, ఈడొక కొండ ముచ్చు, ఇదొక కోతి అనమాట. కోతి చుట్టూ చూస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అదే ఈ కోతికున్న Different style.
కోతి మాట్లాడతలేదు. కోతి బాగానే.
యాడికి వస్తున్నాం?
ఏడు కోతి పేరు తెలియదు నాకు, అన్నికే రాదు పేరు, ఏం పేరు ఏమో కానీ ఏదో పార్క్ అని మాత్రం చెప్పగలుగుతా.
పోయినాక చూద్దాం.
పార్కేనా?
ఓషియన్
ఓషియన్.
ocean park వచ్చేసినాం.
అయ్యమ్మో, పెట్టేది ఒక్క ఛానల్ తీసేది మూడు ఫోన్లలో.
అయ్యో అవ్వ, ఎవరంతా రాదు పట్టుకుని.
హాయ్ ఫ్రెండ్స్, పార్క్ అయితే వచ్చినాము. బయట అయితే మస్తు మంచిగా ఉంది. ఇక లోపలికి ఇందాక తెలియదు లోపల ఎట్లుంటది అనేది. రూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, ఇంకా ఉండేవి. బయట అయితే మస్తు మంచిగా ఉంది, పెద్ద ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక లోపలికి పోయి చూస్తే తెలుస్తుంది ఎట్లుంది అనేది. చూద్దాం రండి మీరు కూడా. ఇక టికెట్స్ అంట కొంచెం వెరైటీ ఉన్నాయి. అబ్బా మంచిగా ఉంటే చక్కగా ఆడుకునేదాన్ని, కానీ ఏం లాభం, వచ్చినా కానీ ఎంజాయ్ కొంచెం కొంచెమే చేయాల్సి వస్తుంది. సూపర్ ఉంది, నువ్వు కూడా కూర్చోరబ్బా ఒకసారి.
ఆ, నన్ను తీ.
ఈ షర్ట్ మొత్తం కానొస్తుంది. ఆ బావ ఎంత అందంగా ఉన్నాడు, ఇప్పుడే అందంగా అనిపిస్తుండు ముందు కంటే. సూపర్ ఉండు చాలు కదా.
బ్రో హాయ్.
అదే అదే.
అక్కడ పోతుడు.
మా వాళ్ళు ముందున్న డ్రెస్ల కంటే ఈ డ్రెస్లలోనే మస్తు అనిపిస్తుంది తెలుసా అసలు.
దాంట్లో పోతాం చూసుకుంటూ ఆడ వ్యూ ఎక్కి కిందికి వస్తాము, ఇలా పడతాము. ఇప్పుడు చూడు, ఓకేనా?
So this I will go to experience this. Take phone, take take.
నేను రావద్దా? ఎందుకు?
గాడది గంట పడతారంట.
పొట్టోడు పెద్ద అయినాక తొలకిస్తావు మళ్ళీ నన్ను.
ఇది కాదు, మనం వేరే వేరే మస్తు పెద్ద ఇంకా చాలా తిరుగుదాం.
నాకు ఇదే ఎక్కువ వస్తుంది. అబ్బా వాటర్ అంటే మస్తు ఇష్టం. వాటర్లో ఆడుకునే ఛాన్స్ మస్తు మిస్ అవుతున్నా.
What danger! Wow, danger ఉంది అందులో.
నువ్వు అన్న మునుగుతేనే లేవో, ఎందుకు దిగినా అనవసరంగా.
బాగుంది అన్న, బాగుంది. ఎట్టింది ఎట్లా ఎక్కడైనా మళ్ళా ఎక్కడైనా మళ్ళా మరి ఇది నిన్ను ఇంకా గిర్ర తిప్పేటేసి ఆయన లెక్క.
అర్జున్ వస్తుంది.
చుక్కలు కనబడ్డాయి నాకైతే. ఓ మినిమం రెండు వందల స్పీడు, రెండు వందల స్పీడు. ఆడ ఎక్కినమో లేదో ఇక్కడ పడరా అప్పుడే.
హార్ట్ పేషెంట్ ఉంటే గుండె తగ్గుతుందా?
ఇప్పుడు అవతల దగ్గర నాకు
ఇంకేమి రావు. వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. చూసిర్రు కదా, ఆడెక్కితే ఒకటేసారి స్పాట్లు ఈడొచ్చి పడతారు వాటర్లో మంచి. అసలు అబ్బా ఇంత మంచిగా ఉంటుంది నేను అస్సలు అనుకోలేదు. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు ఇక్కడికి, మస్తు మంది వచ్చేటట్టు.
నేను పై అది రావాల్సింది మీరు.
సరే
పోదామా?
పోదమ్మా. అగో మంచిగా ఉంది, ఆడుకోవచ్చు. అగో నీళ్ళ మనం కూడా పోదాం. నా పని ఏంది, బాటిల్ పట్టుకొని ఫోన్లు పట్టుకొని తిరగడం.
దాజీ.
ఈ మధ్యలో ఈ లౌడలు
అర్జున్ నెత్తి తాకింది, నెత్తి తాకింది.
నెత్తి తాకేదానికి
ముంగట చూసి టాయిలెట్ ఉంది, మంచిగా అనిపించింది. ఆ గుద్దంతా చినిగింది ఇగో. తాకింది, ఎగిరి పడ్డావు ఆడ.
పార్కుకి తీసుకొస్తుంటే నాకు ఉపయోగపడేటట్టు ఉంటుంది ఏమనుకున్నా, మొత్తం మీరు ఎంజాయ్ చేసేటట్టు ఉంటుంది అని అస్సలు అనుకోలేదు.
సూపర్ ఉంది ఎక్కువ.
కాదు కాదు, అర్జున్ గారిని ఫస్ట్ కూర్చుంది.
అర్జున అర్జున ఫస్ట్. అది వీడికి రాగానే అమ్మో ఇట్లా. బాలే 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 అమ్మా.
అది మళ్ళీ ఇది మళ్ళీ రా నాయన.
అది గిడికి రాగానే ఎట్లా వచ్చింది?
ఆ గిడుగు రాగానే వస్తుంది అమ్మ.
ఏ సింపుల్ ఉంటుంది అనుకున్నావా? అర్జున్ కూర్చోబెడదాం ఫస్ట్.
ఎందుకో రాని, క్యాన్సల్, ఇది క్యాన్సల్, ఇది క్యాన్సల్. సింపుల్.